హాయ్, ఏపీ పంచాయతీ కార్యదర్శికి సంబంధించి లాస్ట్ క్లాస్లో మనం సర్పంచ్ ఎన్నిక, దాని తొలగింపు వాటి గురించి తెలుసుకున్నామండి. ఈరోజు అతి ముఖ్యమైన అంశము రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి. సో ఆ నిర్వహించాల్సిన సందర్భంలో సో ఎలాంటి అంశాలని పరిశీలన చేయాలి, చట్ట ప్రకారం ఏమున్నాయి, రూల్స్ ఏమున్నాయి, ఈ అంశాల నుంచి ప్రశ్నలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా పంచాయతీ కార్యదర్శికి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏదో మూస పద్ధతిలో ఏదో ఎవల్యూషన్ అని కానీ లేకపోతే ఇంకోటి అని కానీ ఇంకోటి ఎంతవరకు లిమిటెడ్ సోర్స్ ఉన్నాయో అక్కడ వరకు మాత్రమే పరిమితమై చదువుతూ ఉంటారు. దానివల్ల ఎంతో వాల్యుబుల్ బిట్స్, చిన్న బిట్లు చేయలేకపోతున్నారు, చిన్న చిన్న బిట్లే మీరు చేయలేకపోతున్నారు. దానికి ముఖ్య కారణము సరైన సోర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుంది అన్న దాని మీద అవగాహన లేకపోవటం, వచ్చిన దాన్ని పూర్తి స్థాయిలో స్టడీ చేసే టైం కానీ దాన్ని ఇంటర్ప్రిటేట్ చేసే అవకాశం కానీ మీకు లేకపోవటం. సో వాటన్నిటిని నేను వర్క్ చేసి మీకు ఇస్తున్నాను కాబట్టి మీకు ఆ సమస్య ఉండదు. దీన్ని మీరు ఉపయోగించుకుంటే చాలా చక్కగా ఉంటుంది. సో దీన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ వాచ్ చేస్తూ ఈ వీడియోని ఎలా తీయాలి, ఎలా తీస్తున్నారు, దీని మీద మనం టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తామని చెప్తున్నాం కాబట్టి అప్పుడు ఏ విధంగా మీ అప్రోచ్ ఉండాలి అవన్నీ కూడా తెలుసుకోండి. పంచాయత్ సెక్రటరీ చాలా తేలిగ్గా జిల్లా స్థాయిలో వచ్చే పరీక్ష కాబట్టి చాలా తేలిగ్గా మీరు స్కోర్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఇప్పుడు సుప్రీంకోర్టు ఏ కేసులో గ్రామ పంచాయతీల్లో రిజర్వేషన్లు యాభై శాతం దాటరాదని తీర్పు చెప్పటం జరిగింది. చూడండి, సో ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి, పంచాయతీ కార్యదర్శి పోటీ పరీక్ష జరుగుతున్నది. సో అలాంటి సమయంలో ఈ ప్రశ్న రాకూడదా, రాకూడదని రూల్ ఉందా, వస్తే మరి దీని సోర్స్ ఎక్కడి నుంచి ఉన్నది, సో ఎలా వెతకాలి దీన్ని, సో దీన్ని కరెక్ట్గా చేస్తే స్కోర్ ముందుకెళ్తుంది. మొత్తం చెప్తున్నాను, ఒక పది బిట్లే లైఫ్ చేంజ్ చేసేది. సో ఒక స్టేజ్ వరకు అందరూ కరెక్ట్గానే చేస్తారు, ఆ తర్వాత నుంచే డ్రాబ్యాక్. ఎందుకంటే అందరికీ ఒకే రకమైన సోర్స్ ఉన్నాయి మార్కెట్లో. కాస్త భిన్నంగా సోర్స్ని కాస్త భిన్నంగా ప్రిపరేషన్ చేస్తే సాధించలేదంటూ ఇక్కడ ఏమీ లేదు. అక్కడ మాత్రమే క్రీమ్ లేయర్ ఉంది, వాళ్ళే క్లిక్ అయిపోతున్నారు. సో ఇదే చూడండి, ఉదాహరణకి ఈ క్వశ్చన్. సో ఇప్పుడు నేను చెప్తున్న ఈ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో మహిళ సాధారణంగా మహిళలకి ఏ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల నుంచి యాభై శాతం రిజర్వేషన్స్ని కేటాయించారు? Simple question. మొదటి ఎన్నికల నుంచి ఉందా, రెండో ఎన్నికల నుంచి ఉందా, మూడో సాధారణ ఎన్నికల నుంచా, నాలుగో సాధారణ ఎన్నికల నుంచా? ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీలో ఎస్సీ ఎస్టీ బీసీలకి ఎంత రిజర్వేషన్స్ ప్రస్తుతం ఇస్తున్నారు? యాభై ఎనిమిది పాయింట్ ఐదా, అరవై పాయింట్ ఐదా, అరవై రెండు పాయింట్ ఐదా, అరవై ఎనిమిది పాయింట్ ఆరా?
ఒక గ్రామ పంచాయతీ పరిధిలో నాలుగు వందల మంది మించి ఓటర్లు ఉంటే ఎంతమంది దానికి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ఉండాలి, ఎంతమంది పోలింగ్ ఆఫీసర్స్ ఉండాలి? ఒక ప్రిసైడింగ్ ఆఫీసరు, ఒక పోలింగ్ ఆఫీసరా, అట్లా మనకు కావాలి. పదివేల జనాభా కంటే తక్కువ ఉన్న గ్రామ పంచాయతీకి సర్పంచ్ ఎంత మొత్తము ఎన్నికల ఖర్చు తను దాటటానికి వీల్లేదు. As per rules commission, state election commission ఇదంతా కూడా ఫిక్స్ చేయటం జరుగుతుంది. సో ఇదే విధంగా రేపు ఆంధ్రప్రదేశ్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగేటప్పుడు మళ్ళీ కొత్త రకమైన కోడ్ కానీ ఎన్నికల కమిషన్ నుంచి కానీ వస్తూ ఉంటుంది. అప్పుడు ఎలా చదవాలి? ఇప్పుడు అంటే వీటిని నేను ఎలా చదవాలో మీకు చూపిస్తాను. అదేవిధంగా ఇది చూడండి, ఇంకోటి, సర్పంచ్కి ఎన్నికల గుర్తుని ఈ కింది ఏ విధంగా కేటాయిస్తారు? మనం ఎన్నో బుక్స్ సోర్స్ అవుతాము కానీ ఎక్కడ కనపడవండి ఇట్లాంటివి. ఎందుకు అంటే సో దీని preparation exam, competition exam prepare ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నట్టుగా ఉండాలి. అలా ఉన్నప్పుడు దేన్నైనా మీరు సాధించగలుగుతారు. అతను లేదా ఆమె తెలుగు పేరు తొలి అక్షరంగా తీసుకొని చేయాలా? ఇప్పుడు నా పేరు సత్యనారాయణ, నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. సా మొదటి ఆల్ఫాబెటికల్, నాకన్నా ముందు ఇంకోటి ఇంకో పేరు జనార్దన్ ఉన్నాడు అనుకుందాం. జా మొదటి అక్షరం కాబట్టి మొత్తం సర్పంచ్కి సింబల్స్ ఇస్తే ఈ సింబల్ నువ్వు తీసుకో, ఈ సింబల్ నువ్వు తీసుకో, ఎలా అలాట్ చేస్తారు సర్పంచ్కి ఎన్నికల సింబల్స్? అతను లేదా ఆమె తెలుగు అక్షరంలో మొదటి అక్షరం తీసుకుంటారా, లేదా ఇంగ్లీష్ పేరులో ఆల్ఫాబెట్ ఆధారంగా తీసుకుంటారా, లేదా వయస్సు సర్పంచ్కు పోటీ చేస్తున్న వాళ్ళ వయస్సు ఆధారంగా రొటేషన్లో ఇస్తూ వస్తారా, లేదా ఇంటి పేరు సర్నేమ్ సర్నేము ఇంగ్లీష్ లెటర్ చూసుకొని దాన్ని ఆల్ఫాబెట్ తీసుకొని ఇస్తారా? క్వశ్చన్స్ జవాబు తెలిస్తే చాలా తేలిక, జవాబు తెలవకపోతే మాత్రము ఇంత డిఫికల్ట్ క్వశ్చన్ ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి అన్న తలనొప్పి పెరిగిపోతూ ఉంటుంది. అండ్ సందర్భానుసారంగా మళ్ళీ ఇది అప్డేట్ అవుతూ ఉండాలి. మూస పద్ధతి మూస ధోరణి పనికిరాదని చెప్తున్నాం. సో అలాంటి సందర్భంలో కొత్తగా ఏమన్నా జీవోలు వీటికి వస్తున్నా దాన్ని అటాచ్ చేస్తూ ఒకటే అండి గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పటికప్పుడు రీఫ్రెష్ అవుతూ ఉండాలి నాలెడ్జ్, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. వస్తున్న దాన్ని కరెక్ట్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకోండి చాలు. మీ జిల్లాలో మిగిలిన వాళ్ళకన్నా మీరు అందరికీ దక్కే సోర్స్ తోటి పది బిట్లు డిఫరెంట్గా భిన్నంగా పెట్టారంటే పోస్ట్ అది అందరికీ అదే వస్తుంది. వందకి వంద రావక్కర్లే. ఇక్కడ మిగిలిన వాళ్ళకన్నా పది బిట్లు ముందు పెట్టుకున్నారంటే ఎక్స్ట్రా పెట్టారంటే చాలు, వాళ్ళకి నెగిటివ్లోకి పోతుంది, మీది పాజిటివ్లోకి వెళ్ళిపోతుంది. సో అట్లా ఆ పది బిట్లకి ఎలాంటివి నివేదికలు చదవాలి, ఎలాంటి కమిటీ రిపోర్ట్స్ని చూడాలి, ఎలాంటి జీవోలు పరిశీలించాలి, పరిశీలించిన జీవోలో ఏ అంశాన్ని నేను ఆధారంగా తీసుకోవాలి, దాంట్లో ఉండే అథెంటిసిటీ ఎంత, ఇట్లాంటి అంశాల మీద దృష్టి కేంద్రీకరించాలి. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, దాన్ని పరిశీలన చేయండి, దానికి అనుగుణంగా మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. సో దాని తర్వాత మనము వీటన్నిటికీ సంబంధించి ఈ సర్పంచ్, ఈ మెంబర్, వార్డు మెంబరు ఏ విధంగా ఎన్నిక అవ్వాలి, దానికి నిబంధనలు ఏమున్నాయి, వాటికి ఎన్నికల సింబల్స్ ఏ విధంగా అలాట్ చేస్తారు, అసలు సర్పంచ్కి వేరేగా ఉంటాయి, వార్డు మెంబర్లకి వేరేగా ఉంటాయి, ఇంకు ఏది వాడాలి, పోలింగ్ బూత్లో ఎంతమంది ఉండాలి, వాళ్ళ ఖర్చు ఏ విధంగా ఉండాలి, ఎంతమంది ఓటర్లు ఉంటే ఏ విధంగా ఖర్చు తీసుకురావాలి, అండ్ మహిళలకి రిజర్వేషన్స్ ఏ ఎన్నికల నుంచి ఇవ్వటం జరిగింది, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కొనసాగుతున్న రిజర్వేషన్స్ ఏంది, ఈ పంచాయతీ ఎన్నికలకి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులేమిటి మొదలైన అంశాలతో పాటు ఇంకా ఎన్నో అంశాలు నేను మీకు చూపిస్తున్న ఈ నివేదిక నుంచి మీకు ఇవ్వటం జరుగుతుంది. దాదాపు మూడు వందల డెబ్బై పేజీల నివేదిక ఇది. దీన్నంతా సింక్రనైజ్ చేసి చేస్తాం. చూడండి, అంత సింక్రనైజ్ చేసి ఒక్క క్రీమ్ పాయింట్ దొరికినా చాలు, సో ఎక్కడికో చక్కగా మీ స్కోర్ని ముందుకు తీసుకెళ్ళిపోతుంది. So strategic and smart study, అదే సక్సెస్కి సూత్రం. సో అట్లా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, దాన్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. దాన్ని నేను సింక్రనైజ్ చేసి మీకు ప్రజెంట్ చేయటం జరుగుతుంది. క్లియర్ అండి? ఓకే. సో ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని గ్రామ పంచాయతీ పంచాయతీ కార్యదర్శికి సంబంధించి ప్రశ్నలు ఈ విధంగా ఉంటాయని చెప్తాము. సో వాటికి సంబంధించి సోర్స్ ఏ విధంగా మనము కలెక్ట్ చేయాలి, ఇట్లా నివేదికలు ఇస్తూ ఉంటుందండి గవర్నమెంట్కి ఎన్నికల కమిషన్. సో ఈ నివేదికల్లోనే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా కలెక్ట్ చేసుకుంటూ ఉండాలి. సో దీంట్లో ఈ సుప్రీంకోర్టు కేసులు కానీ, లేకపోతే ఈ హైకోర్టులో వేసిన పిటిషన్స్ కానీ, దాని మీద గవర్నమెంట్ ఏ విధంగా రెస్పాండ్ అయింది, సో దానికి ఫర్దర్ ఎప్పుడు ఎన్నికలు కండక్ట్ చేసుకుంటూ వచ్చారు, సో ఏ టు జెడ్ ఇది వస్తూ ఉంటుంది మీకు. సో ఎలక్షన్స్కి ఏ విధంగా మెటీరియల్ సమకూర్చుకోవాలి, దాంట్లో పోలింగ్ స్టేషన్స్ ఏంటి, ఎన్నికల అథారిటీ ఏ విధంగా ఉండాలి, ఎన్నికల అథారిటీ ఎవరికి ఇస్తారు, సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు ఈ ఇలాంటి రిపోర్ట్లని కలెక్ట్ చేసుకొని దీంట్లో స్టడీ చేస్తూ రావాలి. ఎలక్షన్ ప్రోగ్రామ్, పంచాయతీరాజ్, దీనికి సంబంధించిన గవర్నమెంట్ ఆర్డర్స్ కానీ, నామినేషన్స్, నామినేషన్ విత్డ్రాల్కి, ఎలక్షన్ సింబల్స్ ఏ విధంగా కేటాయిస్తారు, model code of conduct, ఎంతమంది ఉండాలి రిటర్నింగ్ ఆఫీసర్స్గా. సో ఇక్కడ administrative mission, the commissioner of Panchayati Raj was appointed as the election authority. State election commission administration పరంగా, పరిపాలనా పరంగా ఎవరిని ఎన్నికల అథారిటీగా ప్ర నియమిస్తుంది? కమిషనర్ని. జిల్లా స్థాయిలో డిస్టిక్ కలెక్టర్స్. అట్లా అడ్మినిస్ట్రేటివ్ మిషనరీ, ఇది చాప్టర్ ఫైవ్ ఇందులో ఈ అడ్మినిస్ట్రేటివ్ రూల్స్ వాటికి సంబంధించి. అదేవిధంగా మీకు ఇలా స్టడీ చేసుకుంటూ మొత్తం అన్ని పాయింట్స్ కలెక్ట్ చేసుకుంటూ వెళ్తే ఓటింగ్ కౌంటింగ్ కానీ, దానికి సంబంధించి డేట్స్ కానీ, అయితే రిటర్నింగ్ ఆఫీసర్స్ ఎవరెవరు, ఎంతమంది ఉండాలి అది, అదేవిధంగా ఏ జిల్లాలో ఎంతమంది ఉంటారు, వాళ్ళకి రిజర్వేషన్స్ ఏ విధంగా అప్లై అవుతాయి, సో ఏ జిల్లాలో నెంబర్ ఆఫ్ గ్రామ పంచాయతీలు ఎక్కువగా ఉన్నాయి, ఏ జిల్లాలో తక్కువ ఉన్నాయి, ఎస్టీ రిజర్వేషన్స్ అధికంగా ఉన్న గ్రామ పంచాయతీ ఏది, ఎస్సీ రిజర్వేషన్స్ అధికంగా ఉన్న గ్రామ పంచాయతీ ఏది, మహిళా రిజర్వేషన్స్ని ఎప్పటి నుంచి ఇవ్వటం చేస్తున్నారు. సో ఇలా మొత్తం సంబంధించి ఈ ఇలాంటి అంశాల మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరించాలి. ఇప్పుడు నేను చూపించిన ఆ రిపోర్ట్లో నుంచి మీకు ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా తీయటం జరిగింది. సుప్రీంకోర్టు ఏ case? A B C D, Krishnamurthy versus government of Indiana, Shri శర్మనా? So democratic representation of people versus government of Indiana, ఇయర్లతో సహా ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీలో ఎస్సీ ఎస్టీ బీసీలకి ఎంత రిజర్వేషన్స్ ఇస్తున్నారు? యాభై ఎనిమిది పాయింట్ ఐదు, అరవై పాయింట్ ఐదు, అరవై రెండు పాయింట్ ఐదు, అరవై ఎనిమిది పాయింట్ ఆరు. ఏపీలో మహిళలకి ఏ సాధారణ జీపీ నుంచి ఎన్నికల నుంచి యాభై శాతం రిజర్వేషన్స్ ఇస్తున్నాం? ఒకటి, రెండు, మూడు, నాలుగు సాధారణ ఎన్నికలు. ఒక గ్రామ పంచాయతీ పరిధిలో నాలుగు వందల మించి ఓటర్లు ఉంటే ఎంతమంది ప్రిసైడింగ్ ఆఫీసర్స్, పోలింగ్ ఆఫీసర్స్ ఉండాలి? ఒక ప్రిసైడింగ్ ఆఫీసరు, ఒక పోలింగ్ ఆఫీసరు, ఇద్దరు ప్రిసైడింగ్ ఆఫీసర్స్, ఇద్దరు పోలింగ్ ఆఫీసర్స్, ఒక ప్రిసైడింగ్ ఆఫీసరు, ముగ్గురు పోలింగ్ ఆఫీసర్స్, ఒక ప్రిసైడింగ్ ఆఫీసరు, ముగ్గురు పోలింగ్ ఆఫీసర్స్. పదివేల కంటే తక్కువ ఉన్న జనాభా, పదివేల కంటే ఎక్కువ ఉన్న జనాభా. సో అట్లాంటి సందర్భంలో సర్పంచ్ ఎన్నికల ఖర్చు ఎంత పెట్టుకోవచ్చు? ఇరవై వేల, నలభై వేల, అరవై వేల, ఎనభై వేల. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన ఆ నివేదిక నుంచి తీస్తుంది. ఎగ్జామినర్కి కూడా ఇలాంటి అవకాశమే ఉంది, ఆయన కూడా ఇలాంటి తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. చూస్తున్నారు లాస్ట్ టైం ఏ విధంగా ప్రశ్నపత్రం వస్తుంది, ఈసారి ఏ విధంగా ఫిల్టర్ చేయడానికి ఎగ్జామ్ పెడుతున్నది అక్కడ.